రాజకీయ వేధింపులు వెంటనే! రాజకీయ వేధింపులు వెంటనే! రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి! రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి!
తొలగింపులు, కార్మికుల రాజకీయ వేధింపులు, సిఐటియు పోరాటం, కార్మికుల సమస్యల.
నాగమణిపై దాడి చేసిన ఆంజనేయులను, సుహాసిని సునీతపై దాడి చేసిన ఆంజనేయులను, కార్మికుల ఐక్యత! పోరాడతాం కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు.
సిఐటియు వేధింపులు ఆపాలి, అక్రమ తొలగింపులు. సిఐటియు పోరాటం, కార్మికుల సమస్యల పరిష్కారం.
సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాడతాం, అక్రమ తొలగింపుల ఆపేంత వరకు. సిఐటియు, సిఐటియు.
కోశాధికారి ప్రారంభించారు. ఆ తర్వాత మనం స్టార్ట్ చేస్తాం. ఈ వర్కర్లపై రాజకీయ వేధింపులు, ఈ వర్కర్లపై రాజకీయ వేధింపులు, సిఐటియు. దయచేసి ఇక్కడున్న రోజులు స్టీల్ ఎస్టేట్పై రాజకీయ వేధింపులు, స్టీల్ వర్కర్ల అక్రమ తొలగింపులు, స్టీల్ వర్కర్ల అక్రమ తొలగింపులు, స్టీల్ వర్కర్లపై రాజకీయ వేధింపులు. జిందాబాద్, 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 జిందాబాద్. మాట్లాడుతుంటేనే దాదాపు ఈ మూడు పార్టీలు కలిపి 161 ఎమ్మెల్యే సీట్లు వచ్చినాయి. ఉద్యోగులకు ఈ ప్రభుత్వం మంచి చేస్తుందని చెప్పేసి ఇప్పటి వరకు కూడా కన్నులు కాయగాసుకుని
లక్షల పోస్ట్ మాట్లాడుకొని ఎవరైతే రఘునాథ్ రెడ్డి గారికి, సింధూర ఎమ్మెల్యే గారికి వారి సంబంధాల్లో వారింట్లోనే ఉన్నారో వారి వెంకటేశ్వర ఆంజనేయులను ఈరోజు వారి వల్లనే, ఆ ప్రేరణ వల్లనే ఆమె నాగమణి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసింది. ఇప్పుడు బయటపడింది. డాక్టర్లు అంటున్నారు ఇది బయట ఇప్పుడు ప్రస్తుతానికి పడింది, కానీ రక్తంలో చేరింటుంది ఆ విషయం, రేపు ఎప్పుడైనా కూడా రియాక్ట్ కావచ్చు అని కూడా చెప్పారు డాక్టర్లు. కాబట్టి ఇంత ప్రమాదం ఉంటే అందుకనే ముఖ్యమంత్రి గారు మేము కోరుతున్నాం. ఈరోజు ఆమె హోమ్ మినిస్టర్ ఉన్నారు అనితమ్మ, ఎక్కడైనా ఒక మహిళకు జరిగితే మేము సహించం, అన్యాయాన్ని సహించం అంటాడు. అమ్మా, మేము అడుగుతున్నాం హోమ్ మినిస్టర్ గారిని, అమ్మా ఇది జరిగి ఇన్నాళ్ళు అయింది కదా, ఈ రోజుకి పోలీసులు అరెస్ట్ చేయలేదు.
ఈరోజు నల్లమాడ సిఐ పరిధిలో ఉంది. ఈ పుట్టపర్తి జిల్లాలో మరి ఓడిసి మండల పరిధిలో ఎందుకని ఆంజనేయులు వెంకటేష్ను ఈమెకు ఆత్మహత్యకు ప్రేరేపించిన వాళ్లను ఎందుకని అరెస్ట్ చేయలేదు? వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ కేసు పెట్టి లోపల పెట్టాలని మేము ఉద్యమం చేస్తున్నాం. రేపు ఏ ఉద్యోగమైనా, అంగన్వాడీ కాదు, ఆశా కాదు, ఏ ఉద్యోగినైనా వారి మీద థ్రెట్ చేసి ఈ రకంగా చేస్తే మేము ఉద్యమిస్తాం. అరెస్టు చేసేంత వరకు కూడా ఆంజనేయులు వెంకటేష్ కుటుంబాలు అరెస్ట్ చేయాలా. ఆమె రేపు ఉద్యోగానికి పోవాలంటే పోలీసులు చెప్తున్నాం, జిల్లా కలెక్టర్ గారు చెప్తున్నాం, మీ ద్వారా వారికి రక్షణ కల్పించండి. ఆమె రోజు వాళ్ళ ఇళ్ళ ముందు వెళ్ళిపోవాలి. ఇద్దరు ఇప్పుడు ఇంతకుముందు మాట్లాడారు, వాళ్ళ ఇళ్ళ ముందు వెళ్ళిపోవాలి. కాబట్టి ఏ రకంగా మీరు రక్షణ ఇస్తారు? మీరు రక్షణ ఇవ్వండి. ఆమె ఉద్యోగం చేసుకోవాలా? మరి ఉద్యోగులకే ఈ రకంగా చేస్తే సాధారణమైన ప్రజలు ఎట్లా ఉంటారు? నేను ఒక్క మాట చెప్తాను. ఈరోజు ఆయన మాజీ మంత్రి మరి రఘునాథ్ రెడ్డి ఈ కాన్స్టిట్యున్సీ మాజీ ఎమ్మెల్యే గారు పిలిపించారు మమ్మల్ని చర్చలు రమ్మని. ఆ చర్చల్లో మేము మాట్లాడుతూ ఉంటే ఎవరైతే అరెస్ట్ చేయాలంటున్నామే ఆయన వచ్చి డూమ్ డామ్ అని మా మీదనే మమ్మల్ని అరెస్ట్ చేయమని రఘునాథ్ రెడ్డి ముందు మాట్లాడుతూ ఉంటే మరి ఏ రకంగా అండలేదని ఎందుకు అనుకుంటాం? ఆయన పక్కనే కూర్చున్నాడు. అందుకే దాన్ని మేము వ్యతిరేకిస్తున్నామని మేము ఆ చర్చల్లో పాల్గొనకుండా లేచి రావడం జరిగింది. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం ఇట్లాంటి వాటి మీద జోక్యం చేసుకొని వాళ్ళని కఠినంగా శిక్షించండి, ప్రభుత్వ ఉద్యోగులకు ధైర్యం కల్పించండి, మేము చేస్తాం ఉద్యోగం చేస్తామనే ధైర్యం కల్పించండి, ఇట్లాంటి దుర్మార్గులు అరెస్ట్ చేయండి. ఆంజనేయులు వెంకటేష్ కుటుంబాన్ని ఎవరైతే జోక్యం చేసుకున్నారో, నాగమణి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రేరణ కారణమైనారో వాళ్ళని అరెస్ట్ చేయమని ఈరోజు సత్యసాయి జిల్లా కలెక్టరేట్ ముందు నిరసన కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా కూడా అన్ని కలెక్టర్ల కార్యం ముందు చేయడం జరుగుతుంది. తక్షణం చర్యలు చేపట్టాలని మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.
ఇవ్వకోకుండా ఈరోజు పెత్తందారులంతా ఈరోజు కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం వాళ్ళు గ్రామాల్లో 5 సంవత్సరాలు మీరు సంపాదించుకున్నారు, ఇప్పుడు జీతాలు పెరిగినాయి, మేము కూడా సంపాదించుకోవాలంటున్నారు. పైగా లెటర్లు రాస్తున్నారు ఎమ్మెల్యేలకు, మేము 5 సంవత్సరాలు పోరాటం చేశాం, మేము పార్టీ కోసం పనిచేసాం, ఇప్పుడు మా కార్యకర్తలకు మీరు ఇవ్వాలని చెప్పి చెప్తున్నారు. ఇది కరెక్ట్ అయింది కాదు. ఇక్కడుండే ఎమ్మెల్యే కూడా ఈరోజు చర్చలకు పిలిపించి మన నాయకుల్ని అవమానించడం జరిగింది. ఇది కూడా కరెక్ట్ కాదు. ఇప్పుడైనా ఆలోచించాలా. గత గ్రీవెన్స్లో మేము వచ్చి కలెక్టర్ గారికి మేము రిప్రజెంటేషన్ ఇచ్చాం, నాయకులుగా వచ్చి సిఐటి తరఫున, మన స్కీమ్ వర్కర్ల తరఫున, అయినా కూడా ఫలితం లేదు. అందుకనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమం చేసుకున్నాం. ప్రధానంగా మా డిమాండ్లు, మా చిరు కార్యకర్తలు, మా స్కీమ్లో పనిచేసే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్లకు అదిరింపులు బెదిరింపులు ఉండకూడదు, ఒత్తిళ్లు ఉండకూడదు, ఎవరిని కూడా వితౌట్ నోటీస్ తొలగించకూడదు అని చెప్పి మేము ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇంకొక ప్రధానమైనది ఏమంటే వాళ్లకు ఉద్యోగ భద్రత కల్పించాల్సింది ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వంలోని అధికారులు అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు ప్రజాప్రతినిధులందరూ కూడా మేమంతా ఓట్లేసాం. ఓట్లేసి గెలిపించాక మా పైన ప్రతాపం చూపిస్తున్నారు. మహిళలు మహిళలు సాధికారత అంట, ఎక్కడుందండి సాధికారత? ఈరోజు మహిళల పైన దౌర్జన్యం చేస్తున్నారు కాబట్టి ఇది కరెక్ట్ అయింది కాదు. దీన్ని పూర్తిగా సిఐటి శ్రామిక మహిళా సంఘంగా దీన్ని వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి ఈరోజు కలెక్టర్ గారు కూడా ఆలోచించి అటువంటి ఆదేశాలను కలెక్టర్ అధికారులను, ప్రజాప్రతినిధులు కానీ ప్రెస్కు వాళ్ళు నోటీస్ ఇవ్వాలా. ఎక్కడైనా గ్రామాల్లో జరుగుతుంటే తప్పకుండా యాక్షన్ తీసుకుంటామని చెప్పి అధికారులు, ప్రతినిధులు ఆ విధంగా పేపర్కు నోటీస్ ఇస్తే మాకు ఉద్యోగ భద్రత ఉంటుందని మేము భావిస్తున్నాం. లేకపోతే ఎక్కడైనా ఇట్లాంటివి కొనసాగితే మళ్ళీ ఒకసారి సిఐటి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఇక్కడ కలెక్టరేట్ను ముట్టడి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం.